సో ఒక్కసారి జాబ్ ఓపెన్ చేస్తే మీకు సో ఇలా వస్తుంది. కస్టమర్ డీటెయిల్స్, కస్టమర్ పేరు, వాళ్ళ మొబైల్ నంబర్, వాళ్ళ అడ్రస్, వాళ్ళ డీటెయిల్స్ అన్నీ సో ఏముంటుందో ఆడ వస్తుంది. సో కస్టమర్ ఇంటికి వెళ్ళిన తర్వాత, కస్టమర్ ప్లేస్ విజిట్ చేసిన తర్వాత స్టార్ట్ జాబ్ ఆప్షన్ వస్తుంది. సో స్టార్ట్ జాబ్ అనేది క్లిక్ చేస్తే సో ఆ కస్టమర్ ప్లేస్ విజిట్ అయిన తర్వాత నెక్స్ట్ మీకు మార్క్ కంప్లీటెడ్ ఆప్షన్ అంతే. మార్క్ కంప్లీటెడ్ అంటే మీరు కస్టమర్ ప్లేస్ వెళ్ళిన తర్వాత పని అయిపోయింది అని మార్క్ కంప్లీటెడ్ క్లిక్ చేయాలి. సో క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ పేమెంట్ ఆప్షన్ అడుగుతుంది. సో మీరు కస్టమర్ దగ్గర పేమెంట్ యూపీఐ తీసుకున్నారా, క్యాష్ తీసుకున్నారా అని ఆప్షన్, అది మీ ఇష్టం, మీరు ఏమైనా తీసుకునొచ్చు. సో ఆడ సెలెక్ట్ చేయండి, క్యాష్ అంటే క్యాష్, యూపీఐ అంటే UPI. So next option review option వస్తుంది, మా రిక్వెస్ట్ రివ్యూ. సో అది క్లిక్ చేస్తే కస్టమర్ అనేది రివ్యూ ఇస్తారు, రేటింగ్స్. ఫర్ ఎగ్జాంపుల్ బాగా చేసిండారు పని, మంచిగా చేసిండారు మీరు ఇస్తే అది మీ కంపెనీకి మీ ప్రొఫైల్కి వస్తుంది. సో అది వేరే కస్టమర్ చూసిన తర్వాత వాళ్ళకి ఇంప్రెస్ అవుతుంది, ఓకే మంచిగా చేస్తున్నారు వీళ్ళు, సో వీళ్ళని పిలుద్దాము, సర్వీస్ తీసుకుందాము, వాళ్ళకు ఒక ఐడియా ఉంటుంది. సో నెక్స్ట్ అనేది మీకు వ్యాలెట్ ఆప్షన్ ఉంది. సో వ్యాలెట్ అనేది మీ కంపెనీ ఉంటుంది. సో మీ కంపెనీ సో రీఛార్జ్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు అమౌంట్ ఏమైనా పే చేస్తారంటే ఓ అమౌంట్ అనేది మీకు ఇక్కడ కనిపిస్తుంది, ఎంత ఉంది అమౌంట్ నా దాంట్లో, రీఛార్జ్ ఎంత ఉంది, సో అమౌంట్ ఎంత ఉంది, నెక్స్ట్ ఖాళీ అవుతుందా లేదా, ఉందా లేదా అని చెక్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది. కింద ఫుల్ కస్టమర్ డీటెయిల్స్, అమౌంట్ ఎంత కట్ అయింది, ఈ సర్వీస్కి ఎంత కట్ అయింది, ఈ సర్వీస్ అదన్ని డీటెయిల్స్ ఇక్కడ ఉంటుంది. సో మీరు రీఛార్జ్ చేసుకోవాలంటే రీఛార్జ్ అనే ఆప్షన్ ఉంది, క్లిక్ చేస్తే మీ అమౌంట్ ఇక్కడ వస్తుంది. సో క్లిక్ చేసి మీరు యూపీఐ కావాలన్నా, లేదా కార్డ్ ఆప్షనా, లేదా గూగుల్ పే, ఫోన్పే, ఎలాంటి ఆప్షన్ ఉందేనో సో అన్ని ఈడ వస్తుంది. సో క్లిక్ చేసిన తర్వాత మీ అమౌంట్ మీరు పే చేసేది ఈడ వస్తుంది. సో నెక్స్ట్ మోర్ ఆప్షన్ అని ఉంది. సో మోర్ ఆప్షన్లో మీకు ఐడి కార్డ్ ఇస్తారు అని చెప్పినారు. సో ఐడి కార్డ్ అనేది మీకు ఈడ ఐడి అని ఉంది. సో క్లిక్ చేస్తే మీ ఫోటో, మీ పేరు, మీ అడ్రస్, మొబైల్ నంబర్, సో అదన్ని డీటెయిల్స్ ఇక్కడ వస్తుంది లాగిన్ అయిన తర్వాత. సో మీ బ్యాంక్ డీటెయిల్స్ అనేది మీరు ఏ బ్యాంక్ డీటెయిల్స్ ఇస్తారో మీ అకౌంట్ డీటెయిల్స్ అది ఈడే చూడవచ్చు, ఓపెన్ చేస్తే ఈడే చూసుకోవచ్చు. తర్వాత my reviews, customer reviews ఏమైనా ఇస్తే రేటింగ్స్ అనేది ఇస్తే అది కూడా ఎన్ని రేటింగ్స్ ఉంది నా దాంట్లో అని కూడా చూడవచ్చు. 5 స్టార్ ఇచ్చిండారా, 4 స్టార్ ఇచ్చిండారా, 1 స్టార్ అన్ని ఈడ చూడొచ్చు. సో నెక్స్ట్ మీరు ఏమైనా కస్టమర్ సర్వీస్ ప్లేస్కి వెళ్ళిన తర్వాత పని చేస్తారు కదా సర్వీస్, సో ఫొటోస్ తీసుకొని ఉంటారు. సో ఆ ఫొటోస్ అనేది కూడా మీరు ఈడ అప్లోడ్ చేయొచ్చు. సో ఈడ అప్లోడ్ చేస్తే నెక్స్ట్ వేరే కస్టమర్ మీ వెబ్సైట్లో వచ్చి బుక్ చేస్తే, బుక్ చేసేటప్పుడు మీరు చేసిన పని వేరే వాళ్ళకి కనిపిస్తుంది కస్టమర్కి. సో బాగా చేస్తారు అని అది కూడా మీకు కూడా ఇంప్రెస్ అవుతుంది, మీ ప్రొఫైల్కే బాగుంటుంది, సో మీకే కనెక్ట్ అవుతుంది.
సో నెక్స్ట్ ఇన్ కేస్ ఏమైనా మీకు అప్లికేషన్ ఏమైనా ప్రాబ్లం అవుతుంది, యూజ్ చేసే అర్థం అవుతుంది లేదు, అలా హెల్ప్ ఆప్షన్ ఉంది. సో హెల్ప్ అనేది క్లిక్ చేస్తే మీకు మొబైల్ నెంబర్ వస్తుంది, మెయిల్ ఐడి వస్తుంది. సో కాల్ చేస్తే మా వాళ్ళు కాల్ చేస్తారు, మీకు ఏమైనా ప్రాబ్లమ్ ఇష్యూస్ ఉంటే సాల్వ్ చేసి ఇస్తారు. మెయిల్ పెడితే మా టీం నుంచి మీకు మెయిల్ రిప్లై కూడా వస్తుంది. సో ఇన్ కేస్ అప్లికేషన్ ఏమైనా లాగౌట్ లాగిన్ చేయాలంటే లాగౌట్ ఆప్షన్ ఉంది. సో లాగౌట్ చేస్తే లాగౌట్ అవుతుంది, మళ్ళీ లాగిన్ చేసుకుంటే మీ యాప్ ఓపెన్ అవుతుంది. ఓకేనా? సో ఇది మా అప్లికేషన్ ఎలా వాడాలి, ఎలా యూజ్ చేయాలి అని. సో మీకు ఒక స్మాల్ వీడియో అనేది సార్ మీకు వాట్సాప్లో పంపిస్తారు. సో సింపుల్గా మాన్యువల్గా చూపించినాము. సో వీడియో చూస్తే దాంట్లో క్లియర్గా మెన్షన్ చేసినాము A to Z. So అది చూసుకుంటే మీకు క్లియర్గా అర్థమైపోతుంది. ఓకేనా?
ఇప్పుడు మీకందరికీ కూడా ఏంటంటే యాప్ అనేది ఆల్రెడీగా మీరు రన్ చేసేసుకోండి. యాప్ ఒకసారి ఇన్స్టాల్ చేసుకోండి,
ప్లే స్టోర్ ఓపెన్ చేసి home triangle partner app yellow colour అనేది డౌన్లోడ్ చేసుకోండి.
play store చేసి ఇన్స్టాల్ చేసుకోండి.
అదే అదే
ఇక్కడ కంపెనీ పేరు అడిగింది చేశాను.
హోమ్ ట్రయాంగిల్
home triangle partner yellow colour ఉంటుంది.
దాంట్లో రెండు కలర్స్ ఉంటున్నాయి.
అదే సార్,
ఆ ఎల్లో కలర్ అయితే కనుక మీరు
అది కాదు, కింద కింద ఎల్లో కలర్ ఉంటుంది సార్.
ఎల్లో కలరు సర్వీస్ ఇచ్చేవాళ్ళు,
ఇంకా కింద
ఓకేనా?
అదే పైన.
వేరే కలరు సర్వీసు కోరవలసినటువంటి వాళ్ళు, ఇంటికాడు ఉండి వాళ్ళు సర్వీస్ కావాలనుకున్నటువంటి వాళ్ళు, కస్టమర్.
మనం వాళ్ళు చేసుకోవాల్సి.
ఇది సర్వీస్కి సంబంధించింది. ఇక్కడ ఏంటంటే
ఏమదు
ఒకటి దీంట్లో ఏమనంటే, ఇప్పుడు మీరు దీంట్లోకి వెళ్ళిన తర్వాతన మనము మన అంటే ఎలక్ట్రీషియను లేకపోతే కార్పెంటరు లేకపోతే అదర్ ఏదైనా మీరు చేసుకోవడానికి ముందుకు ఏమవుతుందంటే మీ టౌన్ దాంట్లో అడుగుతుంది. టౌన్ ఇంకా మన నర్సాపూర్ టౌన్ దాన్ని డిస్ప్లే చేయాల, అది సెలెక్ట్ ఆప్షన్ ఇంకా రాలా. ఈరోజు మాట్లాడాం కదా, రేపటికి సెలెక్ట్ ఆప్షన్ అనేది మీకు ఓపెన్ అవుతుంది. ఇప్పుడు ప్రస్తుతం భీమవరం ఒకటి చూపిస్తుంది. అలా భీమవరం
అదే అదే.
తీసుకెళ్దాం అనుకున్నాం, ఇలా తీసుకొచ్చేసాను. ముందర నర్సాపురాన్ని ముందు పెట్టాలి కానీ భీమవరాన్ని ఎలా పెడతాము? కనుక సాయంకాలానికల్లా అయ్యి రేపటికల్లా నర్సాపురం వెలుగులోకి వస్తుంది. మీరు రేపు చేసి రేపు లొకేషన్ చేయండి. ఎలా చేయాలనే దాన్ని మీ దగ్గర నెంబర్స్ అన్ని తీసుకుంటున్నాం కదా సార్స్ వారు ఏం చేస్తామంటే మీకు గ్రూప్లో ఏం చేస్తామంటే ఈ పీడిఎఫ్ పెడతాం. ఈ పీడిఎఫ్ని మీరు ఒకసారి చూసుకోవచ్చు. ఆ పీడిఎఫ్లో ఎలా చేసుకోవాలనేది డౌట్స్ ఏదైనా ఉంటే కనుక మరలా మా స్టాఫ్ ఉంటారు, మీకు అది క్లారిఫై చేస్తారు. ఇంకొకటి ఇదేంటంటే మీకు మూడు ఉండాలి అనేటువంటిది మ్యాండేటరీ చెప్పారు. ఏంటనంటే ఒకటి బ్యాంక్ అకౌంట్కి ఏమై ఉండాలి, చూడండి ఇక్కడ ఉన్నది, ఇది ఫోన్ number.
Aadhaar Aadhaar phone.
ఇదేంటిది? Phone Number. ఇదే ఫోన్ నెంబరు బ్యాంక్ అకౌంట్కి టైఅప్ అవ్వాలి. ఇదే ఫోన్ నెంబరు ఆధార్కి కనుక ఈ మూడు కలిగినటువంటి ఫోన్ నెంబరు లేకపోతే ఈ ఫోన్ నెంబర్తో కూడిన ఈ రెండు ఇవి మీకు ఉన్నప్పుడే ఈ దీంట్లోకి మనం ఎంటర్ అవడానికి ఉన్నది. ఈ మూడు సరే ఇవి మీ దగ్గర ఉన్నాయి. ఇప్పుడు మీరు ఏం చేసుకుంటారంటే మొట్టమొదటిగా home triangle help line number అనే దాన్ని, ఈ నెంబర్ని మీరు అందరూ సేవ్ చేసుకుని వాట్సాప్లోకి మీరు వెళ్ళండి. మీ సెల్లల్లో ఏమవ్వాలంటే ముందర హోమ్ ట్రయాంగిల్ అనేటువంటి హెల్ప్ లైన్ నెంబర్ ఉన్నది. తర్వాత మీకు సర్వీసెస్ తీసుకోవడానికి కంపల్సరీగా ఈ డిజిటల్ దాంట్లోనికి రావాల్సిందే. మీకు మామూలుగా ఈ నెంబర్ని సేవ్ చేసుకుంటే ఏమవుతుందంటే హెల్ప్ లైన్ నెంబర్ని మీరు సేవ్ చేసుకుని దాంట్లో ఉంచుకుంటే దీనిలో మీరు పెట్టవలసింది ఏంటంటే మీ ఫోటో అయినా ఏదైనా మీ ఫోటో తీస్తే బాగోలేదన్నారు అనుకోండి, ఏదైనా పాస్పోర్ట్ సైజ్ ఫోటోని ఫోటో తీయండి. ఆ ఫోటోని తీసి ఏం చేస్తారు, అదో పీడిఎఫ్లో కన్వర్ట్ చేసుకుని ఆ ఫోటోని ఒకటి, బ్యాంక్ అకౌంట్ బుక్ ఉన్నది కదా, బ్యాంక్ అకౌంట్ బుక్లో ఏం కనబడతాయి, మీ పేరు, అకౌంట్ నెంబరు, ఐఎఫ్ఎస్సి నెంబరు, లేకపోతే ఇవన్నీ కూడా ఉన్నాయి కదా, ఇవన్నీ క్లియర్గా కనబడేటట్టుగా ఉన్నట్టుగా ఫోటో తీయండి. అది తీసి అది సరిగ్గా కనబడట్లేదంటే ఆ ఫోటోతో పాటు ఏం చేస్తారంటే పేపర్ మీద వివరాలు మళ్ళీ వివరంగా రాయండి. దాంట్లో ఉన్నదాన్ని రాసి అది ఇది రెండు కలిపి ఒకటి, ఇక్కడ రెండు అయినాయి. మూడోది ఆధార్ కార్డుని ఒక పేజీ, తర్వాతన రెండో పేజీ. దాంట్లో ఏమున్నదంటే ఒక పేజీలో ఒక డీటెయిల్స్ ఉంటుంది, అడ్రస్ డీటెయిల్స్ అనేది వెనక పేజీలోకి వస్తూ ఉంటాయి. ఏది ఒరిజినల్ కార్డు లేదు, లేదు ఇప్పటికిప్పుడే డౌన్లోడ్ చేసుకున్నామంటే అది రెండు ఇలాగే కనబడతాయి, ఇలా ఫోల్డ్ తీసిస్తాడు, అందులో నేను ఒకటే. కనుక మొదటగా ఈ రెండు పేజీలు వచ్చేటట్టుగా ఉండేటువంటిగా ఆధార్ కార్డుని ఏం చేయాలి, మరలా దాన్ని కూడా తీయాలి. ఇక్కడికి ఏమైంది, ఫోటో అయింది, బ్యాంక్ బుక్ అయింది, ఇంకొకటి ఆధార్ కార్డు అయింది. ఈ మూడు అయిన తర్వాత నెక్స్ట్ థింగ్ ఏంటంటే మీకు డ్రైవింగ్ లైసెన్స్ అందరికీ ఉన్నదా, ఉంటే డ్రైవింగ్ లైసెన్స్ని ఫోటో తీయండి నీట్గా, అందులో ఉన్న అక్షరాలు అన్నీ క్లియర్గా పడుతున్నాయి లేదో చూడండి. తీసేసాము పెట్టేసేసామంటే చాలా ఫోటోలు టక్కని తీసి ఎలా మన తలకాయ కూడా ఎలా ఉంటుందంటే మామూలుగా ఏదో దాంట్లో నుంచి చూసినట్టు ఉంటుంది, అద్దంలో నుంచి కరుకుల అద్దంలా చూసినట్టు ఉంటుంది. కనుక మీ అక్షరాలు క్లారిటీగా ఉన్నాయి లేవని మీ ఫోటోని చూసుకోండి. డ్రైవింగ్ లైసెన్స్ అట్లాగనే రెండు సైడ్లు కూడా తీసి పెట్టండి. డ్రైవింగ్ లైసెన్స్ నెంబర్ కోసము దాని ఐడిని దాంట్లో చేయడం కోసం. ఇలా డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. లేదనుకుంటే పాన్ కార్డు లేకపోతే మీ వాటర్ ఐడియో ఏదో ఒకటి పెడితే అవన్నీ ఆథరైజ్డ్ నెంబర్స్ ఇవన్నీ గవర్నమెంట్లో. ఇప్పుడు ఇవన్నీ చెప్తున్నాను, మీ లేబర్ ఆఫీస్లో వచ్చే నెంబర్ ఉంటుంది ఐడి, అది వీటి లాంటిదే. అది కూడా ఇప్పుడు పాన్ కార్డు, ఆధార్ కార్డు లేకపోతే ఎలాంటివి ఉన్నాయి లేబర్ ఆఫీసుల్లో మీరు నోట్ అయినటువంటి నెంబర్లు కూడా రిజిస్టర్ చేసుకున్న నెంబర్ కూడా ఒక ఐడి వస్తుంది. ఐడి కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఇది ప్రొఫెషనల్ చేసేటువంటి వాళ్ళకి అందరికీ ఉపకారమైనటువంటిది. కనుక అది గవర్నమెంట్ ఐడి ఒకటి రిజిస్టర్డ్ ఐడి ఉన్నదంటే కనుక అదంతా ఉపయోగకరమైనది. కనుక అది ఏదైనా ఒక ఐడి ఉండాలి, దాన్ని కూడా తీయండి. ఇక్కడికి ఎన్ని అయినాయి, ఒకటి మీ ఫోటో అయితే సెల్ఫీ తీసుకోండి, లేదనుకుంటే ఓ పాస్పోర్ట్ సైజ్ ఫోటో తోడని తీయండి, ఫోటోని తీయండి. రెండోది బ్యాంక్ బుక్ని, బ్యాంక్ బుక్ క్లారిటీగా వివరాలను ఉండేటట్టు దాని ఫోటో తీయండి. మూడోది ఆధార్ కార్డు, అది కూడా రెండు పక్కల. నాలుగోది డ్రైవింగ్ లైసెన్స్, డ్రైవింగ్ లైసెన్స్ని ఉండేటువంటి రెండు భాగాలు తీయండి. మళ్ళీ డ్రైవింగ్ లైసెన్స్ లేదంటే వాటర్ కార్డు, లేకపోతే ఏదైనా పాన్ కార్డు, ఏదైనా క్లారిటీ ఉండేటట్టు పెట్టండి. ఈ నాలుగింటిని తీసి ఏం చేస్తారంటే ఆ నెంబర్కి పెట్టండి. ఆ నెంబర్కి పెట్టి కింద నర్సాపూర్ అని మామూలుగా మీరు పెట్టుకోండి. మీరు నర్సాపూర్ లేదా మీ పేరు ఏది పెట్టి పెడితే ఏం చేస్తారంటే అక్కడి నుంచి ఈ టీం ఉంటుంది. ఆ టీం మీకు వెంటనే కాంటాక్ట్ చేసి మీ డీటెయిల్స్ అన్ని దాంట్లో పెట్టి మీరు లాగిన్ అవడం కొరకు ఏం చేస్తారంటే మీకు లాగిన్ ఇస్తారు. అప్పుడు మీరు లాగిన్ అయితే ఆటోమేటిక్గా మీరు లాగిన్లోకి వస్తారు. అది హెల్ప్ లైన్ నెంబర్. మిమ్మల్ని ఇప్పుడు ఎక్కడ కూర్చోబెట్టి చేయించడం కంటే హెల్ప్ లైన్ నెంబర్కి మిమ్మల్ని లింక్ చేసి మీ డేటా అంతా దాంట్లో పెట్టేస్తే ఒక్కొక్కరిది ఒక్కొక్క డేటా తీసుకుని వాళ్ళు ఏం చేస్తారంటే ఆ డేటాని దాంట్లో రిజిస్టర్ చేస్తారు. ఆ రిజిస్టర్ చేసి చేస్తారు. సరేనా? అది హెల్ప్ లైన్ నెంబర్. సరే, ఇంకోటి ఏంటంటే అక్కడ నోటింగ్ చేస్తున్నారు. ఆ నోటింగ్ నోట్స్ ఇక్కడికి వచ్చేస్తుందేమని చూస్తున్నాను ఎంతసేపు మాట్లాడడం గారికి. ఎందుకంటే ఆ నోటింగ్ అయినటువంటి అందరికీ కూడా వరుసగా టీ షర్ట్స్ ఇచ్చేసి అంతా మన టీం అంతా ఇక్కడ ఉన్నారు, ఇంతమంది ట్రైనింగ్ తీసుకుంటున్నారు అనేటువంటిది ఒక ఫోటో తీసేస్తే లైటింగ్ డౌన్ అవ్వకూడదని నా అభిప్రాయం. ఈ రోజుకి మీరు చాలా పనిని మానుకుని ఉన్నారు. అయినా ఈ ప్లాట్ఫామ్ అనేటువంటిది రేపొద్దుటికి మిమ్మల్ని గవర్నమెంట్లో ఒక విధమైనటువంటి గుర్తింపుని తీసి తెచ్చుకోవడానికి, ఐడెంటిఫికేషన్ చేయడానికి అవసరమైనది. చిన్న చిన్న వీటిని మీరు ఏం చేస్తారంటే ఇది చిన్నదే కదా, ఇదేంటి దీనికేంటి అనుకుని మనం విడిచిపెట్టేసుకుంటూ ఉంటాం. కొన్నిసార్లు ఇవే చాలా మేజర్గా ఉంటూ ఉంటాయి. డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా చాలా కాలం వెళ్ళిపోతుంటాం. అప్పుడు ఏమవుతుంది, ఎక్కడో పట్టుకుంటాడు. బండి ఇన్సూరెన్స్ లేకపోయినా పర్వాలేదు కానీ హెల్మెట్ ఉంటే సరిపోతుందని. అలాగన మనకి ఇంట్లో ఏ పరిస్థితులు ఉన్నా లేకపోయినా ఈ శ్రమలో రిజిస్టర్ అవుతే కనుక మీ ఫ్యామిలీ వాళ్ళందరికీ కూడా ఉపయోగం. అది అందరికీ చేయించుకోవాలి. అది రేపొద్దుట సోమవారం వాళ్ళు వచ్చి మీకు రిజిస్టర్ చేస్తారు. మీ ఇంట్లో వాళ్ళందరికీ చేయించండి. మీకు ఓపిక ఇన్సూరెన్స్ ఎల్ఐసీలు కట్టుకుంటానన్నారు, డబ్బు ఉన్నది కట్టుకోండి. ఎల్ఐసీలో మనకు ఒరిగిపోయినంత ఏమీ లేదు, డబ్బు కట్టడం తప్ప తిరిగి మధ్యలో ఎక్కడ ఆపేసినా కానీ మళ్ళీ అసలు కట్టిందని ఇవ్వడానికే నా తిప్పలు పడుతుంది దాన్ని. ఇప్పుడు డబ్బులు పోయేదేం లేదు. కాదంటే గవర్నమెంట్ స్కీమ్స్ అని పెట్టింది. ఒక్కొక్క స్కీము పెట్టినప్పుడు ఆ స్కీమ్స్లో ఉండేటువంటి కొన్ని లోపాలను సరి చేసుకుంటూ ఇక్కడ ఏం చేశారంటే మీకు భవన నిర్మాణ కార్మికులు అనేటువంటి వాళ్ళకి ఒక బెస్ట్ స్కీమ్ అని పెట్టారు. అది అంత దాన్ని మీరు ఉపయోగించుకోవడం మంచిది అనుకుంటున్నాను.
పాన్ కార్డ్ లేదా డ్రైవింగ్ లైసెన్సు, మీ సెల్ఫీ తీసుకున్నటువంటి ఫోటో, దీన్ని ఆ నెంబర్కి పెట్టి నర్సాపూర్ మీ పేరు పెట్టండి, మీ ప్రొఫెషన్ పేరు పెట్టండి. మీరు ఎలక్ట్రీషియనా, కార్పెంటరా, ఏంటి అనేటువంటి దాన్ని మీ పేరు పెట్టండి. మామూలుగా టెక్స్ట్ పెట్టేసేసేయండి. వాళ్ళు మీ డేటా అంతా తీసుకుని ఏదైతే గవర్నమెంట్ ఆథరైజ్ చేసిన డేటా ఉన్నదో ఆ పేర్లనే పెడతారు. అందులో ఉన్నట్టు వస్తుంది మీ పేరు. గవర్నమెంట్ ఆథరైజ్ చేసిన ఆధార్ కార్డు, దాంట్లో ఉండేటువంటి అడ్రస్లు ఏవైతే ఉన్నాయో ఆ విధమైన రిజిస్ట్రేషనే ఉంటుంది. దాంట్లో పేర్లు ఏమి మారవు, దాంట్లో ఉన్న ప్రకారం ఏది మారదు. ఎందుకంటే అది గవర్నమెంట్ టైప్ కనుక గవర్నమెంట్ డేటానే ఎలా చేయాలి తప్ప ఏ ఒక్క అక్షరాన్ని మార్పుగా తీసుకోదు. నెంబర్ చెప్పేయమంటారా? ఇక్కడి నుంచి మీ దూరంలో ఉన్నటువంటి వాళ్ళకి నెంబర్ చెప్తున్నాను, సెల్లో డైల్ చేయడం మొదలెట్టింది, సేవ్ చేసేసుకుందరు. కానీ
మీరే కేకండి సార్, పేర్లు బట్టి కేకండి సార్, లేకపోతే
సైజెస్ చూడండి
అదిగోండి సైజ్ XXL అండి. ఎలా
ఒకసారి, మీరు వేసుకుని చూడండి, సరిపడకపోతే మా
XL అంటే అండి, XL అంటే అండి.
మీకు ఐడియా ఉంటుంది. సునీల్ ఆ సైజు సార్ చెప్తారు, అది మీరు వేసుకుని ఏదనుకుంటే తీసేసుకుని వేసేసుకోండి, వెంటనే చేసుకోండి. అది కాదనుకుంటే మళ్ళీ ఇచ్చేసేయండి, ఇంకోటి ఏది.
వాళ్ళు సెంటర్ కావాలి.
ఆ టేబుల్ మూవ్ చేసేయండి, చైర్ తీసేట్లే కదా. ఆ టేబుల్ ఇట్లా మూవ్ చేసేది.
ఇంకా బ్యాక్ వెళ్తారు.
ఐటీఐ కాలేజీలో ఎలక్ట్రీషియన్ టాపీ మేస్త్రీలకి, వాటర్ మేస్త్రీలకి అందరికి ట్రైనింగ్ ఇస్తున్నారండి ఇక్కడ.